శుభోదయం. మనల్ని ఎవరైనా వెక్కిరించినప్పుడు, అవమానం చేసినప్పుడు, గేలి చేసినప్పుడు, నవ్వినప్పుడు చర్రున కోపం వస్తుంది, చంపేయాలంత కోపం వస్తుంది. నూటికి తొంభై మంది అటువంటి పరిస్థితుల్లో ఏమవుతారంటే కుంచించుకుపోతారు. తమకేది చేతకాదు, తమకు నిజంగానే ఆ లోపం ఉన్నది అనేటువంటి భావనలో పడిపోయి వాళ్ళు చాలా బాధపడతారు. ఒక్క విషయం, మనను పరిహసించేవారు, ఇన్సల్ట్ చేసేవారు, అవమానించేవారు, గేలి చేసేవారు, ఛాలెంజ్ చేసేవారు మనకు మిత్రులని మనం భావించాలి. అంత మంచి మిత్రులు ఎక్కడ దొరకరు. ఎట్లా అంటారా? వాళ్ళు మనలోని లోపాలను మనకు చూపెడుతున్నారు, మన లోపాలు మనకు తెలియవు. వీడు మాట్లాడలేడు పది మందిలో అంటారు. నాకు జరిగిన అనుభవం చెప్తాను నేను. నేను ఆరవ తరగతిలో ఉన్నప్పుడు మా నాన్నగారు టీచరు, ఆయన మా బాబు పద్యాలు చదువుతాడు చక్కగా అని చెప్పినాడు. నన్ను స్టేజ్ మీదకి పంపగానే నాకు విపరీతమైన కాళ్ళలో వణుకు, చెమటలు పట్టినాయి, ఒక్క మాట రావట్లేదు, నాలుక నోరంతా ఎండుకపోయింది. అందరూ ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు, నన్ను ఎవరు హేళన చేయలే. అయినా కూడా నా మనసులో వాళ్ళందరూ హేళన చేస్తున్నట్టు, నవ్వుతున్నట్టు, వెక్కిరిస్తున్నట్టు కనబడ్డది. ఇంకా నేనేమి ఒక్క ముక్క కూడా మాట్లాడలేకపోయినా. ఓ రెండు నిమిషాలు అయిపోయినాక కిందికి దిగిన అవమాన భారంతో. ఇప్పుడు చూడండి, నేను నేను ఏమీ ఆలోచించకుండా, నేను చిన్న ఆలోచనను ఉంచుకొని ఏ విధంగా మాట్లాడగలుగుతున్నా అంటే, వాళ్ళు అప్పుడు అది చూపించారు మనకు, ఓహో ఇది మనము దీని మీద గెలవాలి, ఇది ఈ సమస్యను పరిష్కరించుకోవాలని. అదేవిధంగా ఒకసారి ఒకసారి నేను పదో తరగతిలో చదివేటప్పుడు, నేను చదువుకున్నది స్టేట్ గవర్నమెంట్ స్కూలు, మామూలుగా అందులో చక్కగా ధారాళంగా ఇంగ్లీషు మాట్లాడడం రాదు. ఒక బంధువు నన్ను అరే ఏదో ఇంగ్లీష్లో ప్రశ్న అడిగినారు ఆయన, నేను జవాబు చెప్పలేకపోయినా అందరూ హో హా నవ్విర్రు. ఆయన ఏమన్నాడంటే, అరే పదో తరగతి చదువుతున్నావు, చిన్న ప్రశ్నకు జవాబు చెప్పలేవా, ఏం చదువురా నీది అన్నాడు ఆయన. భూమి రెండుగా చీలి అందులోకి వెళ్ళాలన్నా వెళ్తే ఎంత బాగుంటుంది, ఉన్న చోటనే అదృశ్యమయ్యే అవకాశం ఉంటే ఎంత బాగుంటుంది అని నాకు బాగా అనిపించింది అప్పుడు. ఏం చేస్తాం మనం, ఆయన్ని ఏమనలేం, నవ్వే వాళ్ళని ఆపలేం. అప్పుడే నిర్ణయించుకున్నాను, అప్పటి నుంచి మాట్లాడితే ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, అది తప్పు కానీ ఒక్క వాక్యంలో వంద తప్పులుంటాయి, ఓకే, కానీ మాట్లాడతాను.
తర్వాత తర్వాత నాకు ఏం పేరు వచ్చిందంటే నా ఐడెంటిటీ. ఆ పిల్లవాడు ఉన్నాడు చూసారా, అతను అతను తెలుసా మీకు, ఎప్పుడు ఇంగ్లీష్లోనే మాట్లాడతాడు, అటువంటి ఒక ఐడెంటిటీ వచ్చింది. చక్కగా అద్భుతంగా కాకుండా ఆంగ్లంలో చక్కగా ధారాళంగా మాట్లాడగలుగుతాను. మరి ఎట్లా వచ్చింది? దీనికి కారణం ఎవరు? వాళ్ళే కదా నన్ను వెక్కిరించిన వాళ్ళు. నేను అందుకే చెప్తాను, ఎవరికన్నా మనం వెక్కిరించినప్పుడు ప్రతిచర్య చూపించొద్దు, ప్రతిస్పందన చూపించాలి. దానికి మంచి జవాబుని ఇవ్వాలి. మన గెలిపే వాళ్లకు జవాబు. బా ఎంత బాగా మాట్లాడుతున్నాడు, చిన్నప్పుడు మాట్లాడలేకపోయేవాడు అని అనాలి. అదే మన విజయం. ఉంటాను, శుభమస్తు.